మునగాన్లో మాకు బాగా అనుభవం ఉంది. అప్పుడే అడిగినరు, అరే గిన్ని చెప్తురేందా మీరు, భారతదేశం బడ్జెట్ మొత్తం తెచ్చి మీ రాష్ట్రానికి ఇచ్చినా సరిపోదు, గిన్ని హామీలు ఎట్లు ఇస్తున్నారు నాలుగు వందల ఇరవై అంటే చాలా గొప్పగా చెప్పిండు ఇంత ఇంత పెద్దగా ఆర్థిక మంత్రి. ఓయ్ కేసీఆర్కి తెలివి లేదు, కేసీఆర్కి అనుభవం లేదు, పదేళ్ళే కదా ఆయన ఇప్పుడు మొన్ననే కదా వచ్చింది, మేము నూట ఇరవై ఐదు ఏళ్ళ నుంచి వెళ్ళి ఉన్నాం, మేమే పరిపాలన చేసినాం, ఎక్కడున్నాయో మాకు తెలుసు, ఆ పైసలు మేము సంపాదించుకొస్తాం, మేము కడుపు కట్టుకుంటాం. కడుపు కట్టుకున్నారు. ఇంత ఇంత పెద్దగా ఏనుగు గొంతులు చేసినట్టు చేసుకొని తినుకుంటా ఒకడొకడు రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని పదిహేను వేల కోట్లు మీరు తిని దొంగలాగా పందికొక్కులాగా బొక్కి మేము వచ్చినాడు మీరు ఇచ్చింది అరవై వేల కోట్ల ఆదాయం మీ రాష్ట్రానికి, ఎనభై వేల కోట్ల అప్పుతో ఇచ్చారు, మూడు వందల కోట్ల మిగులు బడ్జెట్తో ఇచ్చిండ్రు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ఆదాయం రెండున్నర లక్షల కోట్లకు పెంచిండు. కేసీఆర్ తింటే పెరుగుద్దా తగ్గుద్దా? మీరు దొంగలు తిన్నరు అని సాక్ష్యం వచ్చింది. ఏంది? కేసీఆర్ సంవత్సరానికి ఇచ్చిపోయిన ఆదాయాన్ని పదిహేను వేల కోట్లు మీరు తగ్గించారు. ఇప్పుడు యాడిపోతుంది అది? మీ జేబులలో నింపుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ఇసుక రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం రానియకుండా ఇసుక మాఫియాలాగా తయారై ఇసుకలో వచ్చే ఆదాయం తగ్గించిండ్రు. ఎక్సైజ్ నుంచి రావాల్సిన ఆదాయం జీరో దందాలు మొదలుపెట్టి మీ దొంగలు ఆడ తగ్గించారు, మీరు తింటున్నారు. దాంతో పదిహేను వేల కోట్ల రెవెన్యూ రాష్ట్ర ప్రజలకు రావాల్సింది న్యాయంగా మీరు తిన్నారు. దొంగలు మీరు, ఈ రాష్ట్ర ఖజానాకు రావాల్సిన పైసలు బొక్కుతున్నది మీరు. వాస్తవాలు ఈ రకంగా పెట్టుకొని ఇవన్నీ చూసిండ్రు, ఇవన్నీ అర్థమైనాయి కాబట్టే ప్రజలకి అగో నిన్న ఎలకతుర్తికి కదిలిండ్రు లక్షలాదిగా. కేసీఆర్ అడిగిన ప్రతి మాటకు సమాధానం చెప్పారు, కింద నుంచి స్పందన చూపించారు.
ఈ అక్షయ తృతీయకు నా హృదయపూర్వక ఆఫర్. మీ లలిత వారి ఇప్పటికే ఉన్న తక్కువ తరుగులో ఒకటి కాదు, ఇంకా రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ తక్కువ. వజ్రాభరణాలు క్యారెట్కు ఆరు వేలు తక్కువ.